ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ ఫర్ ద టీజర్ ఐ రిలీ అప్డేట్ అండ్ మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఒక కన్నడ మూవీ ఇక్కడ తెలుగులో రిలీజ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు అండ్ రుద్ర గరుడ పురాణం టైటిల్ చాలా బాగుంది నాకు దాని మీనింగ్ ఏందో చెప్పలేదు సార్ ఇంకా డైరెక్టర్ గారు సో నాకు తెలిసి మాకు తెలిసి రుద్రాక్ష తెలుసు గరుడ అంటే మాకు కేజీఎఫ్ సినిమాల కన్నడ సినిమాల గరుడ తెలుసు సో పురాణం అంటే పురాణం సో పురాణంలో బస్ ఏమైంది తర్వాత ఈ కొత్తనంలో ఏమైంది అనేది కాన్సెప్ట్ సో సార్ వి ఆల్వేస్ యాజ్ అంటే మీరు ఇందాక చెప్పినట్టు తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఇప్పుడు ఈ మధ్య మీరు చూసుకున్నట్లయితే కన్నడ మూవీ కానీ మలయాళం మూవీస్ కానీ లేకపోతే తమిళ్ కానీ హిందీ కానీ అంటే ఈ సౌత్ ఇండస్ట్రీలో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా తెలుగు ప్రజలందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు కొత్త కంటెంట్స్కి లైక్ లవ్ టుడే తీసుకోండి మీరు మొన్న వచ్చిన మహారాజా తీసుకోండి త్రిబుల్ సెవెన్ చార్లీ తీసుకోండి కేజీఎఫ్ కాంతారా అండ్ మంజుమల్ బాయ్స్ ప్రేమలు సో ఇవన్నీ ఏంటంటే మేము తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ముందుంటాం ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా ఇక్కడికి అంటే వేరే లాంగ్వేజ్ నుంచి బట్ వీ ఆల్వేస్ థింక్ దట్ ఇట్స్ ఏ ఇండియన్ సినిమా అని చెప్పేసి తెలుగు కన్నడ తమిళ్ మలయాళం హిందీ అని చెప్పేసి చూడము కంటెంట్ బాగుంటే వి ఆల్వేస్ థింక్ దాట్ దిస్ ఈజ్ ఏ ఇండియన్ సినిమా అని చెప్పేసి అనుకుంటాం మేము సో అలాగే మా తెలుగు మూవీస్ని కూడా లైక్ అదర్ లాంగ్వేజ్లో అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ యా సో ఇందాక నేను టీజర్ చూసిన అవి నేను కమ్స్ టు ద మూవీ ఐ రిలీ లవ్ డేట్ సో టీజర్ ఎప్పుడైనా కానీ ఇలాంటి సినిమాలకి రెండే రెండు వర్డ్స్ యూస్ చేస్తారు ఏంటిదంటే సీట్ ఎడ్జ్ ఒకటి నెయిల్ బైటింగ్ అనేది సినిమాలు ఉంటాయి అనమాట సో అవన్నీ థ్రిల్లర్ మూవీస్ అలా ఈ మూవీ కనిపిస్తుంది టీజర్ చూసిన తర్వాత సో ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ నందీశ్వర్ గారు నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారు లైక్ టీజర్ కట్ కానీ లేకపోతే అదంతా చూపించే విధానం కానీ అండ్ రిషి గారు మీ హైట్ అండ్ పర్సనాలిటీకి నాకు తెలిసి మీరు యాక్షన్ సినిమాల్లో నాకు తెలిసి మీరు కరెక్ట్గా ఇది కరెక్ట్ సినిమా మీకు సో అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారు అండ్ ప్రియాంక గారు ఆల్ ది వెరీ బెస్ట్ మీ ఇద్దరు హైట్ ఉన్నారు అదేదో ముందే చెప్తే నేను కొంచెం హీల్స్ ఉన్న షూ వేసుకొచ్చి సో అండ్ అశ్విని విజయ్ గారు అశ్విని విజయ్ గారు అంటే యాక్చువల్లీ అశ్విని అంటే మేడం నేమ్ సార్ ఐ నో దట్ మేడం నేమ్ ఎందుకంటే మేడం నేమ్ కూడా చెప్పాలి లేదంటే మళ్ళీ మీరు ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ తర్వాత వేరే కథ ఉంటుంది సో అందుకే ఇద్దరు పేరు చెప్తున్నా ఎందుకు ఆవిడ ఎంకరేజ్ లేనిది మీరు ఇక్కడ సినిమా చేయరు ఎందుకంటే నేను చాలామంది ప్రొడ్యూసర్స్ చూసిన ఇంట్లో వాళ్ళు ఓకే అంటేనే ప్రొడ్యూస్ చేస్తారు సో నాకు తెలిసి అశ్విని మేడం ఓకే అంటేనే మీరు ప్రొడ్యూస్ చేసారు పర్మిషన్ కదా అది సో షీ ఆల్వేస్ సపోర్ట్ హిమ్ సో ప్రతి ఒక్క మొగడు వెనకాల ఒక ఆడది ఉంటుంది అంటారు సో అలా మేడం ఉన్నారు సార్ వెనకాల సో ఆల్ ది వెరీ బెస్ట్ సార్ ఈ సినిమాతోని ఈ ఫోర్ లాంగ్వేజ్లో మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నా తరపున మా తెలుగు ప్రజల తరఫున అండ్ మా తెలుగు మీడియా తరపున మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ ఆల్ ది వెరీ బెస్ట్ టు హోల్ టీమ్ అండ్ ఇలాగే మంచి మంచి కంటెంట్స్తోని కన్నడ కానీ మలయాళం కానీ తమిళ్ కానీ హిందీ ఏదైనా వచ్చినా కూడా మేము తెలుగు ప్రజలు ఎప్పుడు ముందుంటాం సో థ్యాంక్ యూ సో మచ్ Thank you so much Sohail garu